ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము anakapalli నుండి thuni journey చేస్తున్నామండి హైవే మీద. సో చూడండి, సో ఇది ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు anakapalli నుంచి వెళ్తే పిసినికాడ అనే ఏరియాలో మనం ఉన్నాము. పిసినికాడ నుంచి మనం జర్నీ చేస్తాం thuni వరకు చూపించడం జరుగుతుంది. సో ఒక అద్భుతమైనటువంటి హైవే యాత్ర అండి ఇది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఎవరైనా కొత్తగా వ్యూవర్స్ వస్తే కనుక వారి కోసం చెప్తానండి, ఇది అఖండ భారతదేశపు యాత్ర అండి. అంటే మనము భారతదేశం అంతా కూడా నా కారు ద్వారా, నా కళ్ళు ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి, మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇంచించు కూడా కొత్త ప్రదేశాలు వస్తాయి కాబట్టి దయవుంచి మీరు పూర్తి వీడియో చూడండి. సో అదేవిధంగా కొత్తగా వచ్చిన వారందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ ఉంటుంది పక్కన, బెల్ బటన్ టచ్ చేసి మీరు ఆల్ నోటిఫికేషన్కి టచ్ చేయండి. అదేవిధంగా మరి గట్టిగా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో ఒక అద్భుతమైనటువంటి ఒక మరి మహాయాత్రను మనం చేస్తాం, అఖండ భారతదేశ యాత్ర. మీరు నన్ను బ్లెస్ చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. సో మరి ఏ విధంగా ఉందో మీరు కామెంట్ అయితే చేయండి. అయితే ఏంటంటే ఒక వినూత్నంగా చేస్తున్నామండి. సో అందరూ కూడా మంచి లొకేషన్ చూపెడుతున్నారు మన యూట్యూబ్ ఫ్రెండ్స్. అయితే నేనేంటంటే మనం ఆ లొకేషన్లతో పాటు ఈ భూభాగాన్ని, భారతదేశ భూభాగాన్ని మరి చూడాలనుకుంటున్నాము. కసింకోట అనే ఏరియాలోకి వచ్చామంటే కసింకోట దాటుతున్నాము. సో ఈ విధంగా హైవే మీద జర్నీ చేస్తున్నామండి. హైవే జర్నీ మాట, హైవే జర్నీలో ఒక అద్భుతం అంటే కొత్త కొత్త ఏరియాలని, కొత్త కొత్త భూప్రపంచాన్ని మీకు చూపెడుతున్నాను. ఇదేంటంటే భారతదేశంలో ఉన్న ఆ యొక్క భూభాగంతో పాటు అక్కడ ఉన్న ప్రదేశాలు, అక్కడ జీవన విధానము ఇవన్నీ చూపెడుతూ మరి భారతదేశం అంతా అయిపోయిన తర్వాత మన ప్రపంచ దేశాలకు కూడా మరి వెళ్ళటం జరుగుతుందండి. ఇప్పుడు కసింకోట అనే ఏరియాలో మనము హైవే మీద నడుస్తున్నామండి, జర్నీ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంది కార్ జర్నీ అనేది కూడా నాకు తెలియపరచండి. సో మనం కార్ జర్నీ అనేది చేస్తున్నమాట. ఓకేనండి, ఇప్పుడు మనం కసింకోట అనే ఏరియాలోకి వచ్చామాట అండి. ఎలాగున్నదండి జర్నీ? సో హైవే మీద చేస్తున్న జర్నీ ఏ విధంగా ఉన్నదో తెలియపరచండి. ఇది హైవే మీదతో పాటు సబ్ లైన్స్లో కూడా నేను చూపెడడం జరుగుతుంది. అంటే ఏదో ఒకటి ముందు తీసుకెళ్ళాలి కాబట్టి హైవే జర్నీ చేస్తున్నాం. ఈ రోజున మన anakapalli నుంచి మరి thuni వరకు మరి మీకు కొన్ని పార్ట్ల కింద మరి ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వీడియోలు ఎంత కాకుండా మినిమం 10 నిమిషాలు ఉండేటట్టు చూస్తానండి. సో కాబట్టి మీకు కూడా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ప్రతిరోజు కూడా మరి ఈవినింగ్ టైం మన వీడియోలు వస్తుంటాయి. సో అది మిస్ అవ్వకుండా మాత్రం మీరు ఏదో ఒక టైంలో మరి మొదటి నుంచి చివరి వరకు ఒక 10 నిమిషాలు కేటాయిస్తే ఒక మహావిజ్ఞానం వస్తుందండి. ఎందుకంటే ఇది వాతావరణం ఎలా ఉన్నది, ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఏరియా ప్రదేశాలు ఎలా ఉన్నాయి అనేది మరి మీ పిల్లలను కూడా మరి కూర్చోబెట్టి చూపెడితే వాళ్ళకి అర్థమవుతుందండి. సో చాలామంది గేమ్స్ అవి ఆడుతుంటారు, అవి కాదండి. మన భారతదేశం ఎలాగుందో నాయన మీరు తీసి చూపెట్టండి, మీరు మ్యాప్ తీసి ఇంకో పలానా ఏరియాలో anakapalli ఉన్నది, anakapalliలో ఇవి మనం చదువుతున్నాం కదా, ఆ anakapalli అనే ఏరియా ఈ విధంగా ఉంటుంది అని చూపెడితే వాళ్ళకి ఒక రకమైన ఐడియా వస్తుంది. సో మరి ఇక్కడ నుంచి మీరు అందరూ పనులు మానుకుని ముంబై కానీ లేకపోతే ఢిల్లీ కానీ వెళ్ళరు కదా, నేను వెళ్తాను, వెళ్ళి నేను చూపెడతాను. ఓకే ఫ్రెండ్స్, కొన్ని విషయాలు చెప్తున్నాను, నిత్య సత్యాలు. మనం ఎందుకంటే చిన్న జీవితం కాబట్టి మరి దాన్ని చాలా అద్భుతంగా మనం జర్నీ మనం ఎంజాయ్ చేయాలి. సో ప్రపంచంలో రెండు రకాల పీపుల్ ఉంటున్నారండి. ఎవరంటే 80%, 20%. 80% అంటే ఎవరంటే మార్నింగ్ లెగుతారు, సాయంత్రం వరకు ఏదో ఒక బిజినెస్ వ్యాపారము సంథింగ్ చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ నైట్ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఈ విధంగా ఉంటుంది. అయితే నైట్ ఇంటికి వెళ్ళినప్పటికి 8 9 9 9 నుంచి 10, 10 నుంచి 11, 3 అవర్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ 3 అవర్స్లో ఏముంటుందంటే భార్యాభర్తల యొక్క బాధలు చెప్పుకుంటూ మరి ఏ విధంగా గడుపుతారు. ఈ విధంగా మ్యాక్సిమమ్ లైఫ్ అంటే ఒక వ్యక్తి ఒక రోజులో తను ఎంత అంటే 3 గంటలు సమయం ఉంటుంది బాధలు చెప్పుకోవటానికి, మాట్లాడుకోవటానికి. మిగతా టైం అంతా ఏమవుతుందంటే మరి మళ్ళీ నిద్రపోతాం. అంటే ఒక వ్యక్తి 100 సంవత్సరాలు బ్రతకగలిగితే ఓన్లీ 12 సంవత్సరాలు మాత్రమే తమ జీవితం కోసం ఆలోచించుకుంటారు. ఎందుకంటే మార్నింగ్ వెళ్తారు, సాయంత్రం వస్తారు, మళ్ళీ నైట్ నిద్రపోతారు. 3 గంటల టైం ఉంటుంది మధ్యలోనూ. ఆ 3 గంటలు కూడా టైం కూడా ఉండలేదు ఇప్పుడు. అంటే యాంత్రిక జీవితం అండి, మెకానికల్ లైఫ్లో ఉంటున్నమాట ప్రతి ఒక్కరు మనం. సో మరి మిగతా 20% ఎవరు? మరి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏం లేదండి, నాకమెలిగా హ్యాపీగా తినేసి తిరుగుతూ ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తారు. సో కాబట్టి మరి దాని 20% పీపుల్ ఎవరంటే టూరిస్టులు అండి. టూరిజం డిపార్ట్మెంట్ కూడా ఉంది దానికి. వాళ్ళకి ఎందుకంటే వంట చేయటానికి వంట వాళ్ళు ఉంటారు, అదేవిధంగా మరి హోటల్స్ ఉంటాయి, తిరగటానికి కారు ఉంటాయి, పెట్రోల్ ఉంటాయి. ఇవన్నీ ఎలా వస్తాయి అంటే ఒకటండి, వాళ్ళ దగ్గర అనేక మంది పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకి సంథింగ్ ఇన్కమ్ ఛానల్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు మరి హ్యాపీగా జీవితం చాలా తక్కువ ఉంది, ఎంజాయ్ చేయడం చెప్పి ఇలాంటి విదేశీ యాత్రలు చేస్తూ ఉంటారు. సో మరి అందరికీ అవుతుందా? అవ్వదు. ఎందుకు కారణం అంటే వాళ్ళకి వెనకాల ఆస్తులు ఉండవచ్చు, లేకపోతే కంపెనీలు ఉండవచ్చు, సంథింగ్ ఏదో ఒక ఇన్కమ్ అనేది ఉంటుంది. అయితే మీ తరపు నుంచి నేను డబ్బులు ఖర్చు పెట్టి నేను చూపెడతాను, మీరు కూడా మరి ఆత్మీయంగా ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే 20% పీపుల్ మాత్రమే మరి వాళ్ళు ఇటువంటి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిగతా 80% పీపుల్ కూడా ఆ యొక్క మెకానికల్ లైఫ్లో ఉంటారు. సో కాబట్టి మీరు మెకానికల్ లైఫ్లో ఉన్న ఇమీడియట్లీ డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే మరి భూ ప్రపంచాన్ని మీకు చూపెడతాను, మీకు భూభాగాన్ని.
సో మన భారతదేశ భూభాగంలో ఉన్న అనేక ఓన్లీ రోడ్స్ అయ్యే కాదు కదండి, ఇంకా ఎక్కడైతే ముఖ్యమైన ప్రదేశాల్లో ఏమన్నా ఉంటున్నాయంటే అవి కూడా చూపెడుతున్నాను నేను. ఒక్క రోడ్స్ పరిసర ప్రాంతాలే కాదు. అయితే ఇవన్నీ చూడటం వల్ల ఏమవుతుంది, మీరు కూడా ఈక్వల్ అయిపోతున్నారు. మీ పని చేసుకుంటూ హ్యాపీగాను, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి తిరుగుతున్నారు, మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఒక విజ్ఞాన యాత్ర అని కూడా చెప్పొచ్చండి. ఆ ఏరియాలో ఈ విధంగా ఉంటుందా, భూప్రపంచంలో ఇలా ఉంటుందా అని మీరు చెప్పుకోవచ్చు. ఆ విధంగా 80% 20% పీపుల్కి డివైడ్ అయిపోయారండి. అంటే 80% అంటే ఇంకా బాస్కి లోబడిపోయి అలా పనిచేస్తూనే ఉంటారు. మరి ఎంజాయ్ ఎప్పుడు చేస్తారంటే టైం ఉండదు, డబ్బు ఉంటుంది కానీ టైం ఉండదండి. సో కాబట్టి ఆ టైము నేను తిరిగి ఆ టైం నేను పెట్టి మీకు ఆ ఆనందాన్ని పంచుతున్నాను. అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు టైము మీ పనులు ఏమి మానక్కర్లొద్దు, మీరేమి డబ్బులు ఖర్చు పెట్టక్కర్లొద్దు. మీ తరపున టైం నేను పెట్టి నేను డబ్బులు ఖర్చు పెట్టి మనకి ప్రకృతి ఏ విధంగా ఉంది, రోడ్ల యొక్క ప్రదేశాలు, అనేక రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలు, మరి మండలాలు ఇవన్నీ ఏ విధంగా ఉంటాయనేది మరి మామూలు వ్యక్తి కూడా చేయలేని ఒక సాహసాన్ని నేను చేస్తున్నాను. సో ఒక సాహసయాత్రకి మీ అందరూ కూడా మరి నాకు ఎంకరేజ్ చేయండి, ఎంజాయ్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఒక అద్భుతమైన సాహసయాత్ర. ఇది మనం భారతదేశ యాత్ర, భారతదేశ భూభాగాలను చూపెడుతూ మరి ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీని ఇవ్వాలని, అదే మన ఏదైతే భారతదేశ పటం ఉన్నదో దాన్ని ఒక వీడియో రూపంలో చిత్రీకరించి మన తర్వాత జనరేషన్కి భారతదేశంలో ప్రతి వీధి వీధిని చూపెడుతున్నానండి. భారతదేశంలో ఉన్న వీధులు ఏ విధంగా, రోడ్లు ఏ విధంగా ఉంటాయనేది మరి ఇది ఇప్పుడు అంత ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం ఇది అందరికీ కూడా ఇష్టపడతారని ఒక విశ్వాసంతో, సంకల్పంతో నేను ప్రయాణం చేస్తున్నానండి. సో ఈ యాత్రలో మీరు కూడా నాతో పాటు నాకు మరి తోడై ఉంటారని నేను అనుకుంటున్నాను. ఉన్నారు కూడా. ఇప్పుడు వరకు ఉన్న వ్యూవర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీరందరూ కూడా నాకు ఎంకరేజ్ చేయండి. ఒక గొప్ప సంకల్పాన్ని మనం బలపరుద్దాము. మన భారతదేశ ఏదైతే మనకి మ్యాప్ ఉందో ఆ మ్యాప్ అంతా కూడా ఈ వీడియో ద్వారా చిత్రీకరించి మరి ఇది చూస్తే, మరి మన వీడియో చూస్తే ఆ ఏరియాకి వెళ్ళిపోతారండి. సో ఎలాగున్న ఏరియాలన్నీ చూసారా ఫ్రెండ్స్, ఫ్రంట్ చూడండి, అద్భుతమైనటువంటి హిల్స్ ఉన్నాయి కదా. ఈ రోడ్ జర్నీలో అదేనండి, మన జర్నీ చేస్తూ ఉంటే ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం అన్నమాట. మీరు నేను మాట్లాడుతున్నాను మాట్లాడుతూ ఏమి ఎలాగ ఉన్నాయని చూడండి. సో కాబట్టి నా ఎయిమ్ ఏంటంటే భారతదేశాన్ని, మన అందమైన భారతదేశాన్ని అందరికీ చూపెట్టాలి, ప్రపంచానికి చూపెట్టాలి, మన గొప్పతనం చూపెట్టాలి, భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటున్న మన అందరి గురించి ఈ ప్రపంచం తెలుసుకోవాలని నేను తెలియపరుస్తున్నాను. మన సహోదరులందరూ బయట దేశాన్ని చూపెడుతున్నారు, నేనేమో భారతదేశాన్ని మాత్రమే చూపెడతాను. ఎందుకంటే ఫస్ట్, తర్వాత అవి కూడా చూపెడతాను. భారతదేశంలో ఇంచు ఇంచు తిరిగి ప్రతి పార్ట్ని చూపెడతాను. మరి ఎక్కడైనా మిస్ అయిపోయారు సార్ అంటే ఆ మిస్ అయింది కూడా చూపెడతాను నేను. నాకు కామెంట్ చేయండి ఎక్కడ మిస్ అయిపోయారు, అది రాసుకుంటాను ఖచ్చితంగా. అది అక్కడికి వచ్చి మళ్ళీ ఆ ఏరియాని చూపెట్టడం జరుగుతుంది.
ఓకేనండి. సో చూస్తారు కదా, మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? సో ఇది అంచెంచెలుగా అందరికీ తెలుస్తుంది ఫ్యూచర్లోను. మన భారతదేశాన్ని నేను ఖచ్చితంగా ప్రతి ఇంచించును ఎక్కడ మిస్ అవనండి. మీకు ఇంత వీడియో చేస్తానంటే మీకు ఇదంతా ప్రదేశాలు చూడాలి కదా. మరి ఇక్కడ తీసి మధ్యలో కట్ చేసి మళ్ళీ ఎక్కడో తీసి అయిపోయిందని నేను చెప్పను. ఎందుకంటే మీకు ఓపికంటే చూడండి, ఓపికన్నప్పుడే చూడండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ పార్ట్ పార్ట్లుగా తీస్తున్నాను, ఎక్కడా మిస్ అవ్వకూడదు. సో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మరి నేను తిరుగుతున్న రోజును మీరు మాత్రం చూస్తే నాకు అదా ఆనందం, వ్యూవర్స్ అందరూ కూడా లైక్ చేస్తే నాకు ఆనందం, వ్యూవర్స్ అందరూ కూడా మరొక్క కామెంట్ చేస్తే మనకు బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో నేను రిక్వెస్ట్ చేస్తానండి, మరి ఎవరికైతే వీడియో వస్తుందో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మరి లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్ పెరగాలండి, ఖచ్చితంగా మాత్రం మీరు హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అఖండ భారతదేశ యాత్ర ద్వారా మరి మన ప్రపంచానికి మన భారతదేశాన్ని ఈ యూట్యూబ్ ద్వారా చూపెట్టాలి. అదే కూడా మరి మీరందరూ కూడా సహకరించండి. Thank you. So ఈ పార్ట్ 1 అంటే anakapalli నుంచి thuni వరకు ఉన్నటువంటి పార్ట్ 1లో ఉన్నామండి. ఇప్పుడు ఈ వీడియో నేను ముగిస్తున్నాను. Okay friends, Indian Telugu car traveler me GV Rao sign up. Thank you.